హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి నిజంగా చెప్పాలంటే నిద్రలో కూడా లేచినా గుర్తొచ్చినటువంటి కలెక్షన్ అండి. సో ప్రీ బుకింగ్స్ తీసేసుకున్నాము. అసలు కంటిన్యూస్గా దీనికి చాలా చాలా వర్క్ అయిందండి. మొత్తం ప్రీ బుకింగ్స్ అన్నీ అయితే డిస్పాచ్ అయితే అయిపోయాయి. అండ్ స్టాక్ కూడా న్యూ స్టాక్ వచ్చేసింది. దీనికి చాలా హెవీ వర్క్ అయిందండి యాక్చువల్గా ఈ వర్క్ అంతా చేయడానికి. అండ్ ఇది కలీ స్టైల్ స్టిచ్చింగ్ కదా, 2 కలర్ స్టిచ్చింగ్ కదా, కట్ చేసి ఇవన్నీ స్టిచ్ చేయడానికి పాపం నిజంగా చాలా టైం పట్టిందండి. అసలు ఇంత మంచి కలెక్షన్ ఇంత రీజనబుల్లో, అండ్ బయట మార్కెట్లో 2500 పెట్టేశారు ఈ కలెక్షన్కి, 2500 పెట్టేశారు. గరారా విత్ టాప్, ఇంత grand top, party wear dress అనమాట. 3 పీస్ సెట్. సో మనకి విత్ దుపట్టా కూడా, సో ఇక్కడ నెక్ దగ్గర ఉంది చూడండి, విత్ దుపట్టా కూడా. అసలు అమ్మాయిలకి మామూలుగా లేదు కలెక్షన్, మస్తు ఉంది అసలు. సో ఇవాళ వేసుకుందాం అనుకున్నా, బట్ హ్యాండ్స్ జాయిన్ చేసుకోవాలి, బట్ నాకు కొంచెం టైం లేక వేసుకోలేదు. సో డెఫినెట్గా వేసుకొని అయితే కనపడతా, స్టాక్ ఉంటే మిగిలితే, లేదా రీస్టాక్లో వేసుకొని కనిపిస్తా. ఇంత మంచి కలెక్షన్ అండి, చాలా మంచి కలెక్షన్. ఇంత గ్రాండ్ అవుట్ఫిట్స్, ఇంత రీజనబుల్ ప్రైస్ ఏంటండి, ఇంత మంచి రీజనబుల్ ప్రైజెస్లో గ్రాండ్ గ్రాండ్ అవుట్ఫిట్స్. ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. పింక్, మెజెంటా పింక్, అందరికీ సెట్ అయ్యేటువంటి కలర్ మెజెంటా పింక్ అనేది. చక్కగా ప్లాజో, లూజ్ ప్లాజో అండ్ దానికి వచ్చేసి టాప్. ఎంత గ్రాండ్ ఉంది కదా, మస్తు గ్రాండ్ ఉంది అనమాట. ఒక పార్టీ వేర్ అవుట్ఫిట్ రెడీ అయిపోయింది. ఇంత గ్రాండ్ కలెక్షన్ నాకు చాలా నచ్చుతుంది. మీకు చాలాసార్లు చెప్పా, ఇట్లా లూజ్ లూజ్ ప్లాజోస్ అంటే చాలా నచ్చుతుంది. గరారాస్ అస్సలు అబ్బబ్బబ్బా మంచి కలెక్షన్ అండి. అందుకే ఇంత రెస్పాన్స్ కూడా వచ్చింది నాకు తెలుసు, అందుకే మళ్ళీ స్టిచ్ చేయించడం అయితే జరిగింది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Okay, grand grand gararas ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి. మళ్ళీ అయిపోతే ఇంకో 3 నెలలు పడుతుందో 4 నెలలు పట్టిద్దో అండి. అందుకోసం ఉన్నప్పుడే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి ఫాస్ట్గా. భలే ఉందండి, నాకు వీడియో కూడా ఆపబుద్ధి కావట్లేదు, మీకు స్టోరేజ్ ఎక్కువ అయిపోయిద్దేమో. అసలు ఇదంతా వర్క్ చూడండి, ఒక బాలీవుడ్ స్టైల్లో ఉంది కదా వర్క్. హ్యాండ్స్ కూడా అవైలబుల్, హ్యాండ్స్ కూడా ఇన్నర్లో ఉన్నాయి. బాలీవుడ్ స్టైల్లో అసలు వేసుకుంటే భలే వస్తుంది కదా. సో ఇంత గ్రాండ్ ఫెస్టివల్కి వేసేసుకుందాం, న్యూ ఇయర్కో దేనికో దానికి అయిపోతుంది కదా. లో బడ్జెట్లో మన డబ్బులు వేస్ట్ అవ్వకుండా ఇంత గ్రాండ్ అవుట్ఫిట్ వస్తుంది. ఫాస్ట్గా ఆర్డర్ చేయండి మరి. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఫుల్ డిమాండ్ వచ్చిన కలెక్షన్, ఫుల్ రెస్పాన్స్ వచ్చినటువంటి కలెక్షన్ అనమాట. Yellow frock with multi colour dupatta, అసలు క్లాసీ జార్జెటీలో అసలు దుపట్టా అనమాట. సో అసలు ఈ దుపట్టా కాస్ట్ అండి, జస్ట్ ఈ దుపట్టా కాస్ట్ బయట 800 ఉందండి. అట్లాంటిది మనకి డ్రెస్ ఎంత రీజనబుల్లో వస్తున్నట్టు. సో మనకి ఇంత long dupatta with georgette frock, long dupatta with georgette frock, అస్సలు ఎంత మంచి కలెక్షన్ అంటే బయట కూడా చాలా బాగుందండి. ఇంత ఎందుకు చెప్తున్నారు, బయట కూడా చాలా బాగుంది, ఇంత మంచి రెస్పాన్స్ వచ్చింది. సో అందరికీ అందాలి, తీసుకున్న వాళ్ళు ఎంతమంది సాటిస్ఫై అయ్యారో, సో మిగిలిన వాళ్ళు కూడా సాటిస్ఫై అవ్వాలి. అండ్ నేను పర్సనల్గా ఆ రోజు మీకు చెప్పాను కదా, 3 డ్రెస్సెస్ తీసుకున్నా, 3 కలర్స్ ఉంటే 3 కలర్స్ తీసేసుకున్నా, నాకు అంత నచ్చాయి. సో ఏవో కొన్నిట్లో మాత్రమే నేను అట్లా తీసుకుంటా అనమాట. ఫుల్ గ్రాండ్గా ఉంది. ఏ కలర్ కాకాలని నేను కన్ఫ్యూజ్ అవుతున్నా యాక్చువల్గా, ఏది తీసుకోవాలి ఏది తీసుకోవాలని 3 తీసేసుకున్నా. సో ఇది వచ్చేసి మనకి పార్టీ వేర్, చిన్న బడ్జెట్లోనే మనకి పార్టీ వేర్ ఫ్రాక్ వస్తుంది కదా. ఇప్పుడు నేను ఏదైనా చిన్న ఈవెంట్కి వెళ్తాను, ఏదైనా ఫంక్షన్కి వెళ్తాను, ఇంతకన్నా ఎక్కువ ఏం రెడీ అయ్యి వెళ్తాం, చాలు కదా ఇంత బడ్జెట్లో, అసలు ఇంత లో బడ్జెట్లో. లేదు అంటే బయటికి వెళ్ళి మనం డ్రెస్సులు అవి ఇవి కొనుక్కోవాలంటే వేలు వేలు కావాలి. డబ్బులైనా ఊరికే వస్తున్నాయా? లేదు కదా. మంచి కలెక్షన్ అండి, రీజనబుల్లో వచ్చింది. Chinon fabric, georgette fabric, and కింద వచ్చేసి మనకి గ్లాసీ జార్జెట్ ఫ్యాబ్రిక్. అండ్ ఈ దుపట్టా వచ్చేసి ఫుల్ గ్రాండ్గా, ఇవి మనం వేరే లెహెంగాస్ మీద, క్రాప్ టాప్స్ మీద కూడా కావాలి అంటే యూజ్ చేసుకోవచ్చు ఈ దుపట్టాని. ఇంత మంచి ఫ్రాక్ ఇంత రీజనబుల్ ప్రైస్లో. అండ్ ఎల్లోని కొట్టే వాళ్ళే లేనట్టు తయారైందండి. అసలు ఒకప్పుడు ఎల్లోకి ఇప్పుడు ఎల్లోకి అస్సలు వామ్మో, అసలు ఇంత మంచి రెస్పాన్స్ ఎల్లోకి ఊహించాల, ఇంత డెవలప్మెంట్ నిజంగా. ఎల్లో హల్దీస్కి యూజ్ చేసిన దగ్గర నుంచి అండ్ ట్రెడిషనల్గా ఎల్లో అసలు ఎప్పటి నుంచో అది మంచి కలర్ అండి. ట్రెడిషనల్గా కానీ హల్దీకి కానీ మ్యారేజెస్కి అండ్ అకేషన్స్లో డ్రెస్ కోడ్స్ ఉంటాయి కదా, అలా కూడా ఎల్లో ఎంతమంది ప్రిఫర్ చేస్తున్నారు. అండ్ వేసుకున్నా చూడండి ఎంత లుక్ ఉందో. మంచి కలెక్షన్, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓకే, మళ్ళీ అయిపోతే తేండి మేడం తేండి మేడం అని అడుగుతానే ఉంటారు. ఉన్నప్పుడేమో లేట్ చేస్తారు కొంతమంది. సాయంత్రానికి బుక్ చేసుకుందాం, ఈవినింగ్ రేపటికి బుక్ చేసుకుందాం, ఉన్నాయి కదా ఇప్పుడే కదా పెట్టింది అని అనుకుంటే మన దగ్గర తెలుసు కదా మేడం, చూడగానే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయాలి, లేదంటే సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి. ఎంతోమంది ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేశారు, సో రెగ్యులర్గా ఎక్స్పీరియన్స్ చేస్తూనే ఉన్నారు. స్టాక్ ఏమీ తక్కువ ఉండదండి. అందరు తెచ్చినట్టు ఒక సెట్టు, 2 సెట్లు, 3 సెట్లు తేయడం అసలు మన దగ్గరే లేదు, ఆ వ్యవస్థే లేదు. విజిటింగ్ వచ్చిన కస్టమర్స్కి అర్థమవుతుంది, కుప్పలు కుప్పలు స్టాక్ తీసుకొస్తాం, కానీ కస్టమర్స్ కూడా అలాగే ఉంటారండి. సో అందుకోసం ఫాస్ట్ మూమెంట్ ఉంటుంది, రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నా. ఎక్కడెక్కడో తిరిగి తిరిగి కలెక్షన్ అంతా తీసుకొస్తున్నా నేను అనమాట. సో చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఓకే, ఎల్లో.
నెక్స్ట్ కలెక్షన్ అండి, మెజెంటా పింక్ అనమాట. Magenta pink dress 2 piece set అయితే వచ్చేస్తుంది. హెవీగా, చాలా హెవీగా దుపట్టా, గ్రాండ్ దుపట్టా అయితే వచ్చింది. సో ఈ దుపట్టా అనేది మనం మల్టీ పర్పస్గా యూస్ చేసుకోవచ్చు అనమాట. మీరు ఫ్రాక్ చూసుకున్నట్టయితే georgette frock with glossy georgette dupatta, glossy georgette and కింద మనకి లేయర్ అనమాట. ఇంత మంచి ఫ్రాక్స్ అండి, ఇంత రీజనబుల్ ప్రైస్లో, బెస్ట్ ప్రైస్లో, అసలు ఇంత రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మెజెంటా పింక్ అన్ని కలర్స్ బాగున్నాయి కదా, చాలా చాలా బాగున్నాయి. మంచి రెస్పాన్స్ వచ్చిన కలెక్షన్, పార్టీ వేర్కి ఇంత రీజనబుల్ ప్రైస్లో అనమాట. సో ఇంతకు మించి ఏం రెడీ అవుతాము ఇంత లో బడ్జెట్లో ఒక పార్టీ వేర్ ఐటమ్. ఇదంతా మనకి ఒరిజినల్ మిర్రర్ అండి. మిర్రర్స్ వచ్చేసి మొత్తం ఒరిజినల్ మిర్రర్ అండ్ దుపట్టా మీద కూడా ఒరిజినల్ మిర్రర్స్ ఉన్నాయి. సో దుపట్టా మీద కూడా complete original mirror and dress మీద వచ్చేసి సో ఇక్కడ చమ్కీ వర్క్ అండి. మీకు అక్కడక్కడ బూటీస్ లాగా కనిపిస్తుంది కదా, అది వచ్చేసి చమ్కీ వర్క్, స్టిచ్డ్ చమ్కీ వర్క్. ఇంత వర్క్ చేసి కూడా ఇంత రీజనబుల్లో అండ్ డ్రెస్ కంప్లీట్ స్టిచ్చింగ్ చేసి చాలా అంటే చాలా రీజనబుల్లో ఉన్నాయి, బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి. ప్రతి ఒక్కరు మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ తీసుకోండి. మంచి పార్టీ వేర్ డ్రెస్ మీ దగ్గర ఉన్నట్టే డెఫినెట్గా నచ్చిన కలర్ తీసుకోండి. బట్ అన్ని కలర్స్ చూస్ చేస్తూ ఉండండి. పింక్ అనేది ఎవరికైనా సెట్ అయ్యేటువంటి కలర్ అండి. సో అందరికీ సెట్ అవుతుంది, అన్ని స్కిన్ టోన్ వాళ్ళకి సెట్ అవుతుంది. నాకు కూడా పింక్ చాలామంది బాగా సెట్ అవుతుంది అంటారు. సో ఎందుకంటే మనకి లుక్ వైజ్ గ్రాండ్గా అనిపించేస్తుంది కదా పింక్ అనగానే. సో వేరే కలర్స్ కనిపిస్తుందా లేదా అనేది డౌట్ ఉంటుంది, బట్ మెజెంటా పింక్లో అసలు డౌటే ఉండదు. సో ఇంకా మీకు ఎంత డల్గా కనిపిస్తుంది తెలుసా వీడియోలో, బయట చాలా గ్రాండ్గా ఉంది, చాలా గ్రాండ్ ఉంది. నా మొబైల్లో పింక్ కొంచెం డల్గా కనిపిస్తుంది, బట్ బయట అండి ఫుల్ గ్రాండ్. చక్కగా 3/4 hands heavy frock reasonable ప్రైస్లో ఉంది. ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. స్టాక్ అయిపోతే ఎంత కష్టం అవుతుందో రీస్టాక్కి కొట్టుకుంటున్నాం ఈ కలెక్షన్కి. ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మొత్తం దేశం మొత్తం ఇదే మనకి డిమాండ్ ఉన్నట్టుగా తయారైంది. అసలు మేము డైలీ కంటిన్యూస్గా మెసేజెస్ మీద మెసేజెస్ పెడుతూనే ఉన్నాం స్టిచ్చింగ్ వాళ్ళకి, స్టిచ్చింగ్ చేయండి, ఫాస్ట్గా స్టిచ్చింగ్ చేయండి, స్టిచ్చింగ్ చేయండి అని. అంత డిమాండ్ వచ్చింది. ఈరోజైతే స్టాక్ రెడీగా ఉంది, బట్ అది కూడా కొంతే ఉంది. రీస్టాక్ 100% జరిగిద్ది, బట్ స్టిచ్చింగ్ అయ్యేదాకా వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ చూడగానే ఇమ్మీడియట్గా మీరు అడ్మిన్కి మెసేజ్ చేసేటువంటి కలెక్షన్, రీస్టాక్ వచ్చిన ఐటమ్. చాలా రోజుల తర్వాత అస్సలు ఒక 1 మంత్ దాకా కంటిన్యూస్గా ప్రీ బుకింగ్స్ చేసుకున్న ఐటమ్ అనమాట. మళ్ళీ ఇప్పుడు రెడీగా ఉంది. ఇప్పుడైతే రెడీగా ఉంది, అప్పుడైతే మనం ప్రీ బుకింగ్స్ చేసాము, ఇప్పుడు రెడీగా ఉంది. ఫాస్ట్గా అయితే బుక్ చేసేసేయండి. బనారసి దుపట్టా వచ్చింది, విత్ బ్రొకెట్ వర్క్తో వచ్చింది. యోక్ పార్ట్ వచ్చేసి చక్కగా hand made work, V shape neck, hands కూడా చాలా చాలా బాగున్నాయండి. ఇంకా వైలెట్ గురించి మనం వేరే చెప్పాల్సిన అవసరమే లేదు, వైలెట్ అంటేనే ఫేమస్. ఇంకా ఈ డ్రెస్ గురించి అసలు చెప్పాల్సిన అవసరం లేదు, అంత ఫాస్ట్ మూమెంట్ అసలు. లాస్ట్ టైం ఒక 1 మంత్ తీసుకున్నాం బుకింగ్స్ కంటిన్యూస్గా. ఫుల్ సాఫ్ట్ మస్లిన్ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చేసింది. వావ్, చాలా బాగుందండి. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి మరి. With bottom part 3 piece set అండి, complete 3 piece set. Next collection అండి, 3 పీస్ సెట్. చాలా డేస్ తర్వాత రీస్టాక్ అయింది కదా, ఫుల్ డిమాండ్ మోడల్. వేసుకున్నప్పుడు అయితే మామూలు రెస్పాన్స్ రాలేదు. చాలా డేస్ తర్వాత రీస్టాక్ వచ్చింది. ట్రై చేసి ట్రై చేసి ఇప్పుడు తీసుకొచ్చామన్నమాట. సో ఇది వచ్చేసి మనకి హెవీ ప్లాజో. సో ప్లాజో వస్తుంది అండ్ ఇది వచ్చేసి టాప్ వస్తుంది and with dupatta, complete 3 piece set. ఈ డ్రెస్ మీద మీకు ఏదైతే వర్క్ కనిపిస్తుంది కంప్లీట్ వర్క్ అండి, కంప్లీట్ థ్రెడ్ వర్క్. అండ్ దీనికి స్పెషల్ అట్రాక్షన్ మిడిల్ కట్ అనేది ఉంటుంది. బట్ ఇన్నర్లో ప్లాజో ఉంటుంది కాబట్టి నీట్గా కనిపిస్తుంది, ఎటువంటి ప్రాబ్లం ఉండదు ఈ డ్రెస్లో. సో మనకి ఈ కట్ ఏదైతే ఉందో ఆ కట్లో నుంచి మనకి ప్లాజో వస్తుంది కాబట్టి నీట్గా ఉంటుంది, ప్రాబ్లం ఉండదు. So complete 3 piece set. And ఇందులో కలర్ ఆప్షన్ కూడా ఉంది. ఇది వచ్చేసి పీకాక్ బ్లూ. పీకాక్ బ్లూకి ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు కదా, సో ఈసారి పీకాక్ బ్లూ కూడా వచ్చిందండి. So last time peacock blue తక్కువ వచ్చింది తక్కువ వచ్చింది అని అన్నారు, ఇప్పుడు కూడా ఆల్మోస్ట్ తక్కువే ఉన్నాయి కలెక్షన్. రీస్టాక్ చేస్తా 100%. కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. స్టిచ్ చేపిస్తున్నాము, జరుగుతున్నాయి స్టిచ్చింగ్ అనేది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా బుక్ చేయండి, రీస్టాక్ వచ్చేలోపే బుక్ చేసుకోండి. So heavy palazzo, grand party wear item, complete party wear item. నేను తీసుకున్నప్పుడు కూడా చాలా ఫంక్షన్స్ వేసుకెళ్ళాను. హలో అండి, నెక్స్ట్ వచ్చేసి కంచిపట్టు సారీస్ అయితే వచ్చాయండి. ఈ కంచిపట్టు శారీ ప్రీమియం సారీస్ అయితే వచ్చాయి. మీకు మార్కెట్లో 8000 రేంజ్ ఉన్నటువంటి క్వాలిటీ అనమాట. సో మన దగ్గర చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. సో ఇవి డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. సో ఫస్ట్ నుంచి మనం ఏదైతే పెడుతున్నామో అదే క్వాలిటీ, అందరూ సాటిస్ఫై అయినటువంటి క్వాలిటీ, అందరూ అసలు వచ్చి లైవ్లో వచ్చి కూడా నిజంగా దానికి దీనికి కంపేర్ చేసుకొని చూసినటువంటి క్వాలిటీ అనమాట. సో ఖచ్చితంగా ఉన్నది ఉన్నట్టుగానే చెప్పి సేల్ చేస్తాను మనం అయితే, అసలు అట్లాంటిది ఏది ఉండదు మన దగ్గర. సో మీకు మార్కెట్లో ఏదైతే 8000 9000 రేంజ్ నడుస్తుందో ఆ పట్టు శారీస్ అనమాట ఇవి. సో సెమీ కంచి పట్టు ఐటమ్, బట్ ప్రీమియం క్వాలిటీ. అందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. మంచి మంచి కలర్స్ వచ్చాయండి, చాలా మంచి కలర్స్ వచ్చాయి. అండ్ ఇప్పుడు ఫెస్టివల్స్ ఉన్నాయి కదా, మీ మనీని మీరు సేవ్ చేసుకుంటూ బుక్ చేసుకోండి, ఓకేనా? సింగిల్ పీసే ఉంటుందండి, పట్టు సారీస్ కదా, సింగిల్ పీసే ఉంటుంది. కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. వావ్, ఫుల్ గ్రాండ్గా ఉంది. గ్రీన్ విత్ రెడ్ కాంబినేషన్ చాలా గ్రాండ్గా ఉంది. సో పళ్ళు కూడా సేమ్, పళ్ళు బ్లౌజ్ సేమ్ బార్డర్ కలర్ వచ్చేస్తుంది, కామన్ అన్నిటికీ అంతే. పళ్ళు బ్లౌజ్ బార్డర్ కలర్ వచ్చేస్తుంది. అస్సలు చాలా బాగుందండి. గ్రే మనకి గ్రే కూడా blue shade grey with red combination అనమాట. ఎగ్జాక్ట్ మన దగ్గర లేదు కదా ఈ టైప్ ఆఫ్ పట్టు సారీ. రెగ్యులర్ కలర్స్ ఏం తీసుకుంటాం, అప్పుడప్పుడు ఈ కలర్స్ తీసుకోండి. సింగిల్ పొర వేసుకొని కట్టుకున్నా చాలా సూపర్గా ఉంటుంది. మంచి మంచి కలర్స్లో అయితే రీస్టాక్ అయ్యాయి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Dark blue with wine combination అనమాట. సో రీజనబుల్ ప్రైజెస్లో సెమీ కంచిపట్టు సారీస్. ఇవే మీకు మార్కెట్లో 7000, 8000, 6000 ఆ రేంజ్లో నడుస్తున్న ఐటమ్. ఇంకా లో రేంజెస్లో ఇంకా ఉన్నాయి, అవి కూడా నడుస్తున్నాయి. అవి ఏంటంటే అవి మన దగ్గర తీసుకొస్తే 1300కే వచ్చేస్తాయండి. బట్ లుక్ అలాగే కనిపిస్తుంది. బట్ నాకు అది ఎంత బొంతలాగా ఉంది చీర, నాకు అస్సలు నచ్చలేవు అవి. ఇంకా అందుకోసం తీసుకొస్తే సేల్ అవుతాయేమో, కానీ మన వల్ల కాదు, అట్లా సేల్ చేయడం మన వల్ల కాదు. వీడియోలో చూపిస్తాము, సేల్ చేస్తాము. ఎండ్ ఆఫ్ the day కస్టమర్కి వచ్చాకే కదండి సాటిస్ఫై అయ్యేది, ఇంకోసారి కస్టమర్ మన దగ్గర తీసుకునేది. ఇక్కడ వావ్, అస్సలు మామూలుగా లేదు సారీ, చాలా చాలా బాగుంది, చాలా బాగుంది నిజంగా. ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మంచి మంచి కలెక్షన్ ఉంది కంచిపట్టు శారీస్లో, చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఎంత బాగున్నాయి చూడండి, ఎంత గ్రాండ్ లుక్, రీజనబుల్ కాస్ట్లో. కొంతమంది అయితే ఈ బడ్జెట్లో ఒక రెగ్యులర్ 3 పీస్ సెట్ అట్లా కొనేసుకుంటారు. అట్లాంటి కాస్ట్లో పట్టు శారీ వచ్చేస్తుంది. ఇంత గ్రాండ్ కలెక్షన్. ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, మరి లేట్ చేయొద్దు, చాలా ఫాస్ట్గా ఆర్డర్ చేయాలి. ఎందుకంటే single piece, quantity of pieces ఉంటేనే మన దగ్గర ఫాస్ట్ మూవింగ్. ఇంకా సింగిల్ పీసెస్ అంటే ఎలా ఉంటుంది, అందుకోసం కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. బార్డర్ పళ్ళు సేమ్ గ్రాండ్గా వస్తాయి, ఇందులో వస్తాయి, ఈ కలర్లో వస్తాయి అన్నమాట. అదే పళ్ళు ప్లస్ బ్లౌజ్ కాంట్రాస్ట్, అన్నిటికీ కాంట్రాస్ట్. అబ్బా భలే భలే ఉన్నాయండి శారీస్. ఏ శారీ చూసినా ఇది ఉంచుకుంటే బాగుండు, ఇది ఉంచుకుంటే బాగుండు అని ఇప్పటిదాకా నాకు 6 శారీస్ మైండ్లోకి వచ్చినాయి చూపించిన వాటిలో. అన్నీ నా సెలక్షనే కదా, అందుకే అన్నీ నచ్చుతాయి. వావ్, ఈ టైప్ ఏంటంటే అసలు ఇంకా అఫీషియల్ లుక్ అనమాట, గ్రాండ్ లుక్, ఒక స్పెషల్ లుక్ అనేది వస్తుంది. సో సెలబ్రిటీ ఇన్స్పైర్ లుక్ అనమాట ఇది. చాలా చాలా బాగున్నాయండి.
సో చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. బెస్ట్ బెస్ట్ ప్రైజెస్లో, బెస్ట్ ప్రైజెస్లో ఉన్నాయి. మంచి కలెక్షన్ అయితే ఉంది. ఎంత బాగున్నాయి చూడండి, చాలా గ్రాండ్గా. ఓకే, మంచి కలెక్షన్, చాలా ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఎంత బాగుందండి, blue with red combination, red pink, sorry pink combination, blue with pink combination ఎంత బాగుంది కదా. ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, మంచి కలెక్షన్. ఒక్కటే పీస్ ఉంది కాకపోతే. వావ్, ఎంత సింపుల్గా ఎంత క్యూట్ ఉంది శారీ. ఒక పట్టు, అసలు ఒక గ్రాండ్ పట్టు, ఒక 20,000 శారీలా లేదు. ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, చాలా మంచి కలెక్షన్, బెస్ట్ ప్రైజెస్లో ఉన్నాయి. మార్కెట్లో ఏవైతే 8,000 9,000 నడుస్తున్నాయో ఆ కలెక్షన్ కంపేర్ చేసి తీసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఫేమస్ కలెక్షన్ కదా. అసలు ఈ కలెక్షన్ కోసం వెయిటింగ్ మామూలుగా లేదు, ఫుల్ వెయిటింగ్లో ఉన్నారు అందరూ. సో బిగ్ సైజెస్లో వచ్చాయండి. సో ఇప్పుడు వచ్చేసి మనకి బటర్ఫ్లై బిగ్ సైజెస్లో అయితే వచ్చేసింది. We cut neck వచ్చేసింది. హ్యాండ్స్ వచ్చేసి ఇన్నర్లో ఇచ్చారు. మీకు కావాల్సిన స్టైల్లో స్టిచ్ చేయించుకోవచ్చు అనమాట. హ్యాండ్స్ అనేవి క్లాత్ ఇచ్చారు ఇన్నర్లో. అసలు ఫ్లెయిర్ కానీ అండ్ కింద కానీ అసలు ఏం చెప్పాల్సిన అవసరం లేదండి. ఎంత వెయిట్ చేస్తున్నాను తెలుసా, తొందరగా స్టిచ్ చేయండి, తొందరగా స్టిచ్ చేయండి అని. ఎవ్రీ డే ఈ కలెక్షన్ కోసమే మేము పైన మెసేజెస్ పెడుతూ ఉంటాం అనమాట. సో ఫాస్ట్గా స్టిచ్ చేసేసేయండి అనేసి చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. బటర్ఫ్లై ఫ్రాక్స్ బిగ్ సైజెస్లో చాలా మంది అడుగుతున్నారు. బిగ్ సైజెస్లో ఎంత బాగుంది చూడండి, ఫుల్ క్యూట్ ఉన్నాయి. అసలు డిమాండ్ కాదు కదా, ఒక రేంజ్లో ఉన్న కలెక్షన్. డిమాండ్ అన్న పదం కూడా చాలా చిన్నదవుతుంది దీనికి, అంత స్పెషల్. సో ఫ్లేర్ చూసారా, ఫ్లేర్ కూడా ఎంత ఫ్లేర్ వచ్చిందో, ఫ్లేర్ కూడా చాలా బాగా వచ్చింది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Pure cotton item, pure kora cotton item. మన దగ్గర ప్రైస్ చాలా చాలా రీజనబుల్ ఉంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సేమ్ ఇవే మనకి బయట 1000 రూపీస్, 1100, 950 రూపీస్ ఎవరికి నచ్చినట్టుగా అయితే వాళ్ళు సేల్ చేస్తున్నారు. డౌట్ ఉంటే పీస్ సేమ్ ఆర్డర్ చేయండి. ఆర్డర్ చేస్తేనే కదా మీకు అర్థమయ్యేది. రెండు ఆర్డర్ చేయండి, అప్పుడు క్వాలిటీ చెక్ చేసుకోండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఓకే, సేమ్ పీసెస్ అందరికీ ఒక దగ్గర నుంచే సప్లై జరుగుతుంది అనమాట. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అండ్ బ్యాక్ వచ్చేసి జిప్ కూడా ప్రొవైడ్ చేశారు, బ్యాక్ జిప్ కూడా ఉంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ప్యూర్ కోరా కాటన్.
హలో అండి, నమస్తే, welcome back. Next collection అయితే చూద్దాము. Red sari, red sari, red sari, full response వచ్చినటువంటి రెడ్ శారీ అండి. నేను ఆల్రెడీ లాస్ట్ టైం చెప్పాను, రీస్టాక్ వచ్చినప్పుడు మళ్ళీ కట్టుకుంటాను అని చెప్పి. సో అప్పుడు సేల్ చాలా చాలా ఫాస్ట్గా అయిపోయింది. నేను కట్టుకునే టైం కూడా లేదు, ఒక్క పీస్ కూడా లేకుండా సోల్డ్ అవుట్ అయిపోయింది. సో ఇప్పుడు మళ్ళీ ఒక 200 శారీస్ అయితే రీస్టాక్ వచ్చేసాయి. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మీ అందరికీ కావాల్సిన రెడ్ శారీ అండి. చాలా చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది. సో మనకి శారీ కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. సో కట్టుకున్నా సరే మంచి సింపుల్ బడ్జెట్లో ఒక పార్టీ వేర్ శారీ అయిపోయింది. సో ఇక్కడ బార్డర్ చూసారా, బార్డర్ ఏదైతే ఉందో జరీ బార్డర్ అన్నమాట. సో మనకి ఇదంతా జరీ బార్డర్ అయితే వస్తుంది మంచి కలర్లో. ఇంకా రెడ్ అంటేనే ఎంత ట్రెడిషనల్ అంటే యాక్చువల్గా అసలు రెడ్ చాలా ట్రెడిషనల్ కదా, చాలా ట్రెడిషనల్ అంటే ఎవరికైనా సెట్ అయ్యేటువంటి కలర్. వీళ్ళకి సెట్ అవుతుంది రెడ్, వాళ్ళకి సెట్ అవ్వదు అన్నట్టు ఉంటుందా? మీకన్నా తెలుసు, ఐడియా ఉందా? ఏమీ లేదు. ఖచ్చితంగా అన్ని స్కిన్ టోన్ వాళ్ళకి రెడ్ కలర్ అనేది చాలా బాగా సెట్ అవుతుందండి. చాలా మంచి కలర్. సో ఇదంతా మనకి జరీ బార్డర్ అన్నమాట. మంచి కలెక్షన్, రీజనబుల్ ప్రైస్లో వచ్చింది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. అండ్ ఇలా సింగిల్ పొర వేసుకోవాలి అన్న వాళ్ళకు కూడా పర్ఫెక్ట్ ఆప్షన్. అండ్ ఈ శారీ సింగిల్ పొరే కాదు, యాక్చువల్గా స్టెప్స్లో కూడా చాలా బాగుంది. స్టెప్సే బాగున్నాయి శారీకి, సింగిల్ పొర కన్నా స్టెప్స్ బాగున్నాయి. సో టైం ఉంటే స్టెప్స్ కూడా పెట్టుకొని చూపిస్తా. చాలా మంచి కలెక్షన్ అండి, చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. జస్ట్ సింపుల్గా అలా వచ్చేసి శారీ కట్టుకొని ఇలా రెడీ అయిపోగానే అసలు ఒక ఏదో ఈవెంట్కి వెళ్తున్న, ఏదైనా చిన్న ఫంక్షన్కి వెళ్తున్న లుక్ అయితే వచ్చేసింది, అంత గ్రాండ్గా, ఇంత సింపుల్ బడ్జెట్లో విత్ జరీ బార్డర్తో. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేసేసేయండి. అండ్ హ్యాండ్స్ కానీ చాలా సింపుల్గా, బ్లౌజ్ కూడా ఇంత సింపుల్గా స్టిచ్ చేయించుకున్నా సరే గ్రాండ్ లుక్ వచ్చినట్టు అనిపిస్తుంది యాక్చువల్గా నాకైతే. సో మీకు ఎలా అనిపిస్తుంది చూడండి, కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. చాలా మంచి కలెక్షన్. సో ముగ్దా సిల్క్లో ఒక మంచి ఐటమ్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, పళ్ళు పార్ట్ కూడా చాలా గ్రాండ్గా ఉంది. సో పళ్ళు part, so overall sari look. So fast ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లాస్ట్ టైం చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయితే అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు స్టాక్ కూడా సోల్డ్ అవుట్ అయ్యే ఛాన్స్ ఉంది, ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయ్యే ఛాన్స్ ఉంది. చూడగానే నచ్చితే డెఫినెట్గా ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి.
సో ఈ శారీ స్టెప్స్ పెట్టుకొని ట్రై చేస్తానని చెప్పాను కదా, సో ఇమీడియట్గా నాకు కూడా చూడాలనిపించింది ఎలా ఉంటుంది స్టెప్స్ పెట్టుకుంటే అని. సో చాలా వరకు నాకు సింగిల్ పళ్ళు వేసుకోవడమే నచ్చుతుంది అనమాట. బట్ ఈ శారీ స్టెప్స్ వేసుకున్నా చాలా చాలా బాగుంది. సో అందుకోసం నేను చూసుకోవడం కోసం యాక్చువల్ స్టెప్స్ పెట్టుకున్నాను. అండ్ మీకు కూడా ఒకసారి చూపించేస్తే మీకు కూడా ఒక ఐడియా అనేది వచ్చేస్తుంది కదా. శారీ బాగుంది, చాలా చాలా బాగుంది. రెడ్ కలర్, సో మంచి ట్రెడిషనల్ కలర్ అనమాట. కలర్ అయితే చాలా ట్రెడిషనల్ కలర్. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. స్టెప్స్ పెట్టుకున్నా బాగుంది అండ్ అదేవిధంగా సింగిల్ పళ్ళు వేసుకున్నా సరే చాలా చాలా లుక్ ఉంది. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, మళ్ళీ స్టాక్ సోల్డ్ అవుట్ అయిపోయే ఛాన్స్ ఉంది. స్పెషల్గా చేయించాల్సి వచ్చింది ఈసారి. లాస్ట్ టైం ఫస్ట్ టైం వచ్చినప్పుడు, అంతకుముందు వచ్చింది చూసారా, మొన్న రీసెంట్గా కాకుండా అప్పుడు వచ్చిన డిమాండ్ ఫుల్ డిమాండ్ వచ్చింది. ఇమీడియట్గా స్టాక్ ఆర్డర్ చేస్తే 1 మంత్ పట్టింది కదా, ఆల్మోస్ట్ 1 మంత్ తర్వాత రీస్టాక్ అయింది ఇప్పుడు. సో మళ్ళీ మొన్న రాగానే విత్ ఇన్ 1 అవర్లో సోల్డ్ అవుట్ అయిపోయింది. మళ్ళీ ఈరోజు ఇంకొక 200 శారీస్ అయితే వచ్చాయి. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. సో మంచి collection and with zari border. Hello అండి, నెక్స్ట్ కలెక్షన్ చూడగానే ఎగ్జైట్ అయ్యేటువంటి కలెక్షన్ అనమాట. ఇన్స్టాలో హల్చల్ చేస్తున్న కలెక్షన్, సెలబ్రిటీ ఇన్స్పైర్డ్ శారీస్ అనమాట. ఇప్పుడు వచ్చేసి మనకి కలంకారీ ప్యాటర్న్లో, కలంకారీ ప్యాటర్న్ అస్సలు ఎప్పుడు స్పెషల్ అండి, నాకైతే చాలా బాగా నచ్చుతుంది. అందుకోసం ఎన్నో శారీస్ తీసుకొస్తా కలంకారీ డిజైన్లో. సో కంప్లీట్ మొత్తం కలంకారీ ప్యాటర్న్. సో కలంకారీ ప్యాటర్న్ ఏంటంటే ఒక స్టోరీ డిజైన్ చేస్తారు, శారీ మీద ఒక స్టోరీ డిజైన్ చేస్తారు, చాలా చాలా బాగుంటుంది. So black and cream combination. So తెలుసు కదా ఇంకా మనకి బ్లాక్ అంటే ఎంత ఇష్టం అనేది. ఫుల్ ట్రెండ్లో నడుస్తున్న శారీ అండి ఇప్పుడు ప్రజెంట్. బట్ స్టాక్ అయితే చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అవుతుంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. ఓవరాల్ శారీ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చింది. సో కలంకారీ ప్యాటర్న్ చూసారా ఎంత బాగా డిజైన్ చేశారు, అసలు ఎంత వర్క్ జరిగి ఉంటుంది ఇందులో. ఇది ప్రింట్ కాదు, క్లాత్లో వచ్చేసింది, ఆల్రెడీ ఫ్యాబ్రిక్ క్లాత్లో వచ్చేసింది అనమాట. చాలా స్టైలిష్గా ఉంటుందండి, ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా సెట్ అవుతుంది, స్టైలిష్గా ఉంటుంది, ట్రెడిషనల్గా కాదు స్టైలిష్గా ఉంటుంది శారీ. అండ్ కలంకారీ పళ్ళు, ఇంత హెవీ కలంకారీ పళ్ళు, ఫుల్ సాఫ్ట్ ఉంది శారీ అయితే, చాలా సాఫ్ట్ ఉంది, ఈజీ టు క్యారీ అనమాట, ఎవరైనా కట్టుకునేలా ఉంది. ఫుల్ సాఫ్ట్ ఉంది, అస్సలు గుచ్చుకోకుండా చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా ఉంది. చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఆల్రెడీ మూవ్ అయిపోతున్నాయి, నిన్ననే వచ్చాయి కలెక్షన్, బట్ వీడియో కొంచెం లేట్గా తీసాను నేను.
సో బార్డర్ ఎంత సాఫ్ట్ ఉంది తెలుసా, ఫుల్ సాఫ్ట్ అసలు. శారీ పట్టుకుంటే స్మూత్నెస్ అనమాట. సో మనకు కావాల్సింది కూడా ఇదే కదా, మనకు గుచ్చుకున్న ఇరిటేషన్ వచ్చిన అస్సలు శారీస్ కూడా కట్టుకోము. ఫస్ట్ ఆఫ్ ఆల్ శారీ కట్టుకోవడం పెద్ద టాస్క్, అట్లాంటిది గుచ్చుకోవడం అలాంటి ఇరిటేషన్ ఉంటే అస్సలు కట్టుకోము. ఈ టైప్ ఆఫ్ శారీస్ ప్రిఫర్ చేస్తే ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా సెట్ అవుతుంది అండ్ చాలా స్టైలిష్గా ఉంటుంది. అండ్ ఈ బ్లౌజ్తో పేరప్ చేసుకోండి, ఎవరికి తగ్గట్టు వాళ్ళు పేరప్ చేసుకోవచ్చు ఆ బ్లౌజ్ని. సో అసలు ఏమీ చేయకుండా కుచ్చుల్ని అసలు మీ ముందే వేసుకోవడం జరిగింది. ఎంత సాఫ్ట్గా పడిపోయాయి చూసారా. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి, అవైలబిలిటీ అయితే మిస్ అవ్వకముందే ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి వైన్ అండి, అందులోనే మనకి డార్క్ వైన్ అనమాట. సో కస్టమైజేషన్ చేసినవి మన దగ్గరే కస్టమైజేషన్, లాంగ్ ఫ్రాక్కి ఫుల్ ఫ్లేర్ అనేది వేసాము. ఇది 1 minute saris టైప్లో చేసామన్నమాట. సో ఇది వచ్చేసి దుపట్టా అనేది ఇక్కడ జాయిన్ చేసాము. సో అందరికీ ఐడియా ఉంది కదా, ఇప్పుడు ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ ఫుల్ ట్రెండ్లో నడుస్తున్నాయి. బట్ రీజనబుల్లో ఇవ్వాలి అన్నట్టు మన దగ్గర కస్టమైజేషన్ చేపిస్తున్నాము. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా, ఈ విధంగా దుపట్టా కూడా మొత్తం ఫ్రిల్ స్టైల్ తీసుకున్నాం అనమాట. సో 1 minute శారీలా వస్తుంది, మనకు నచ్చినట్టుగా వేర్ చేసుకోవచ్చు. 1 minute శారీలా వస్తుంది వేసుకుంటే. అందులోనే మరో కలర్ అండి, sky blue. So order based customize చేస్తామన్నమాట. So 1 week time to dispatch, already cutting అయిపోయింది. సో M to XXL సైజెస్లో already cutting అయిపోయింది. మీకు 1 week time to dispatch stitching కోసం. స్కై బ్లూ అండి, ఇది వచ్చేసి మంచి sky blue frock, long frock వస్తుంది. అండ్ అదే విధంగా మనకి దుపట్టా అనేది 1 minute saris టైప్లో చేసామన్నమాట. 1 minute saris టైప్లో. బట్ మీకు ఎలా కావాలి అన్నా ఇలా వేర్ చేసుకోవచ్చు, డిఫరెంట్గా కావాలి అంటే. సో మన ఐడియాస్ అండి, మన ఐడియాస్ బట్టి ఎలాగైనా చేసుకోవచ్చు అనమాట. సో చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రాక్స్ అయితే. మొన్న రెడ్కి చాలా రెస్పాన్స్ వచ్చింది, అందులోనే కలర్స్ చేసాము.
నెక్స్ట్ కలెక్షన్ అండి, స్పెషల్ కాంతారా వర్క్ డ్రెస్సెస్ అన్నమాట. స్పెషల్ వర్క్ అయితే ఉంటుంది దీని మీద. సో దుపట్టా చూద్దాం ఫస్ట్. నాకు ఏదైనా సరే దుపట్టా గ్రాండ్గా ఉంటేనే నచ్చుతుంది, చాలాసార్లు చెప్పాను. సో ఈ దుపట్టా మనకి ఈ విధంగా గ్రాండ్గా అండ్ జరీ బార్డర్తో అయితే వచ్చేసింది. 3 పీస్ సెట్ అండి. సో ఈ విధంగా మనకి 3 పీస్ సెట్ అనేది ఉంది. కలర్ చూసారా, మెహందీ గ్రీన్, చాలా సూపర్గా ఉంది, చాలా చాలా బాగుంది. యోక్ పార్ట్ స్పెషల్ కాంతారా వర్క్తో వచ్చింది. సో ఇది ఈ విధంగా hand made work with మనకి ఈ మిర్రర్స్ ఉన్నాయి కదా, ఈ మిర్రర్స్ కూడా కంప్లీట్ హ్యాండ్ మేడ్ వర్క్తో చేసినాయి అనమాట. 3 piece set special Kantara kurtis చాలా సూపర్గా ఉంటాయి, గ్రాండ్గా ఉంది. డ్రెస్ వచ్చేసి 3 పీస్ సెట్, కలర్ కూడా చాలా బాగుంది, ఎవరికైనా సెట్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి bottom part, complete 3 piece set item అండి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయాలి. అండ్ మనకి తెలుసు కదా స్పెషల్ లక్కీ డ్రా ఉంది, ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. 9000 రూపీస్ పట్టు సారీ గెలుచుకునే అవకాశం కూడా ఉంది, ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.